హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి మా ఊరి వెంకటేశ్వర స్వామి గుడి. నేను వచ్చి ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇక్కడ వీడియో తీశాను నేను. ఇది వచ్చి తిరుమల శనివారాల నెల అంటారు మేము. ఇప్పుడు 5 శనివారాలు మొక్కడం మా అలవాటు. నెక్స్ట్ కొందరు వచ్చి శ్రావణ శనివారాలు అంటారు. అదైతే ముందే అయిపోయింది. ఇప్పుడు మాది వచ్చి ఈరోజు వచ్చి మూడో శనివారము. ఈరోజు చాలా గొప్ప రోజు. ఈ మాసం వచ్చి వెంకటేశ్వర స్వామికి చాలా గొప్పది. ఇప్పుడే తిరుమలలో బ్రహ్మోత్సవాలు కూడా జరిగేది. 7 శనివారాల వ్రతం అంటారు కదా, అది చేస్తే మంచిదంటారు. కానీ ఈ నెలలో 7 శనివారాలు అయితే రావు, కానీ కనీసం ఈ నెలలో స్టార్ట్ చేయొచ్చు. 4 శనివారాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ నెలలో స్టార్ట్ చేసినా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, మా ఊరి వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో. గుడి ఫస్ట్ అప్పుడు మేము వీడియో పెట్టాం, ముందు సంవత్సరం ముందు మేము వీడియో పెట్టినాం. ఆ రోజు వచ్చి ఇలా అంతా లేదు. ఇప్పుడు వచ్చి ఇంత ఆల్ట్రేషన్ చేసినారు, పెయింటింగ్ చేస్తున్నారు, ఇంకా వర్క్ జరుగుతుంది. అందుకే ఇసుక అన్ని దింపారు. ఇది వచ్చి కొత్తగా కట్టారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి కొత్తగా కట్టారు. మధ్యలో నామము, శంకు, చక్రము, గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, నెక్స్ట్ అర్జుడు, ఏనుగులు తల ఉండేలాగా ఇలాగంతా ఇప్పుడు కొత్తగా పనిచేసినారు. ఇంకా పని అయితే ఉంది, పని జరుగుతూ ఉన్నది. ఇదో ఈ గేట్లు కూడా కొత్తగా వేసినారు చూడండి. విఘ్నేశ్వరుడు ఎంత బాగుంటాడు గేట్ల లోపల. దేవుడు నమ్మి మొక్కితే సొమ్ము, నమ్మని వాళ్ళకైతే దుమ్ము. కాబట్టి నమ్మి భగవంతుడిని మొక్కారనుకోండి, ఖచ్చితంగా మీ అనుకున్న కోరికలన్నీ తీరుస్తాడు భగవంతుడు. బయట కర్పూరం అంటించుకోవడానికి పసుపు, కుంకుమ, గంధము, విభూది లాంటివి ఇలాగా సెట్ చేసినారు. అయితే పని ఇంకా జరుగుతున్నది. ఈ నెల వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యమైన మాసం ఈ మాసం.